ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన యూసీవై కుటుంబ సభ్యులందరికీ వందనాలు, ఉదయకాలపు శుభాలు తెలియజేస్తున్నాను. దేవాదేవుని మహాకనికరం చొప్పున మరొక వారము యూసీవైలో వాక్య పరిచర్య చేయడానికి నాకు ఇచ్చిన అవకాశంను బట్టి ఆయన ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మనము ఈరోజు కొన్ని ఆత్మీయ సత్యాలను నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సత్యము అనగానే మనకు ఒక విషయం అర్థం కావాలి. క్రీస్తు వారు ఒక మాట పలుకుతారు కదా, నేనే మార్గము, సత్యము, జీవము అంటారు. సత్యము అంటే ఏమిటి అనేది మనకు అర్థం కావాలి కదండి. మనము నిన్నటి నుంచి ఈ రోజులోకి ప్రవేశించాం కదండి. మనము ఈరోజు ఉన్న ఈ స్థితి నిన్నటి నుంచి మనం ఈ రోజులోకి ప్రవేశించాం. అదేవిధంగా ఈ రోజులో నుంచి రేపటిలోకి మనం వెళ్ళబోతున్నాం. అంటే నిన్న, ఈరోజు, రేపు, గతము, ప్రస్తుతము, భవిష్యత్తు, ఈ మూడు మన జీవితంలో ఉన్నాయి. నేనున్న ఈ స్థితి, లేకపోతే నువ్వున్న ఈ స్థితి గడిచిన దినాలలో, గడిచిన వారాలలో, గతములో నీవు నేను మనము చేసిన ప్రవర్తన ఫలితమే ఈరోజు మనమున్న స్థితి కదండి. ఇది అందరము అంగీకరించాల్సిందే. నువ్వు నేను మనం ఏమైతే కలిగి ఉన్నామో ఈరోజు అది మనం మంచిగా ఉన్నామా, మంచి స్థితిలో ఉన్నామా, చెడ్డ స్థితిలో ఉన్నామా, ఇదంతా కూడా నిన్నటి మీద ఆధారపడ్డది. గతంలో మనం చేసిన ప్రవర్తనల ఫలితమే మనం ఈరోజు ఉన్న స్థితి. మరి ఇప్పుడు మనం ఉన్న ఈ స్థితి మంచిగా ఉందా, చెడుగా ఉందా? మనం సంతోషంగా ఉన్నామా, వేదనతో ఉన్నామా, దుఃఖంలో ఉన్నామా? దేవుడు ఎక్స్పెక్ట్ చేసిన ఆత్మీయ స్థితిని మనం కలిగి ఉన్నామా లేదా? ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం ఈ చివరి దినాల్లో. రేపటిలోకి నేను వెళ్ళాలి అని అంటే ఈ రోజులో నుంచి రేపటిలోకి నేను వెళ్ళాలి. గడిచిన దినాలను నువ్వు నేను మనము మార్పు చేయలేము. అందులో మనం ఏ విధమైన ప్రవర్తనను తీసుకురాలేము, చేంజెస్ని మనం తీసుకురాలేము. మనం వెళ్తున్న ఏ కఠినమైన పరిస్థితి కావచ్చు, అది అనారోగ్య విషయం కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఆత్మీయంగా, మానసికంగా, కుటుంబ పరంగా ఏ విషయాన్ని తీసుకున్నా మనం ఈరోజు వెళ్తున్న ఈ స్థితిని మనం మార్చలేం. అది ఆల్రెడీ గతంలో మనం ఒక సీడ్ వేసాము, ఒక విత్తనం వేసాము, అది మొలకెత్తి ఈరోజు మనకు పంటనిస్తుంది.
అయితే మనం కోసే ఈ పంట మంచిదా చెడ్డదా అన్నది ఎవరంతకు వారము యథార్థంగా ఆలోచన చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం ఈ చివరి దినం. ఎందుకు మనం ఆలోచన చేసుకోవాలి? నేను గతాన్ని మార్చలేను, నా పరిస్థితులను నేను మార్చలేను, కానీ రేపటిలోకి కూడా నేను అడుగు పెట్టబోతున్నాను కదా. రేపటిలోకి నేను వెళ్ళాలి అని అంటే ఈ రోజులో నుంచి వెళ్ళాలి. ఈ రోజులో నుంచి వెళ్ళాలంటే నాకున్న స్థితి నాకు అర్థమైతే, ఈరోజు నేను సరిగా లేకపోతే, నా ఆత్మీయత సరిగా లేకపోతే, నా జీవితం సరిగా లేకపోతే, నా కుటుంబం సరిగా లేకపోతే మార్చుకునే అవకాశం మాత్రం నీకు దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నాడు, నాకు ఇస్తున్నాడు, మనకి ఇస్తున్నాడు కదండి. ఇది సత్యము. ఏంటి సత్యము? నువ్వు నేను ఈరోజు ఏ స్థితిలో అయితే ఉన్నామో అది సత్యము. సత్యము అంటే అర్థం ఏంటి? రెండు విషయాలను నేను మీకు ఎప్పుడు చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటాను. నిజము అన్నది ఒకటి ఉంది, సత్యము అన్నది ఒకటి ఉంది. నిజము సత్యము రెండు చూడడానికి ఒకే విధంగా ఉంటాయి, కానీ రెండు ఒకటే కాదు. నిజం అంటే ఏంటి? అదొక స్టేట్మెంట్. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, అదొక స్టేట్మెంట్. రాయి పైకేస్తే కింది పడుతుంది, అదొక స్టేట్మెంట్. అది సత్యంలోకి ఎప్పుడు మారుతుంది అని అంటే, నేను రాయి పైకి ఎగిరేసి అది కింద పడ్డము నేను చూసినప్పుడు అది నా జీవితంలో సత్యం అయిపోతుంది. అంటే ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు అది సత్యం అయిపోతుంది. ఒక నిజాన్ని నేను అనుభవించినప్పుడు అది సత్యం అయిపోతుంది. ఇప్పుడు నువ్వు నేను ఉన్న ఈ స్థితి సత్యము, ఇది ఒప్పుకోవాల్సింది. సత్యం ఒక్కటే ఉంటుంది. మనం ఏ స్థితిలో ఉన్నా, మన ఆత్మీయ స్థితి ఏదైనా, మన ఆర్థిక స్థితి ఏదైనా, మన కుటుంబ పరిస్థితి ఏదైనా సత్యము. మనం అనుభవిస్తున్నది ఇది. గతంలో మనం చేసిన ప్రవర్తన ఫలితము మనం ఈరోజు అనుభవిస్తున్నాం. ఇది సత్యము. అయితే రేపు కూడా ఒక సత్యం రాబోతుంది నా జీవితంలో. గతంలో చేసిన తప్పు, గతంలో చేసిన పొరపాటు, గతంలో నడిచిన విధానము, గతంలో నా ఆత్మీయ స్థితి, గతంలో నా ప్రవర్తన, నా మాట తీరు, నా హృదయ స్థితి ఎలా ఉన్నాయో అదే విధంగా నేను ఈరోజు కూడా కలిగి ఉంటే రేపు కూడా ఇదే ఫలితాన్ని నేను అనుభవిస్తాను. ఇది సత్యము. ఇది మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. రేపు అన్నది నా జీవితంలో మంచిగా ఉండాలి అని అంటే ఈరోజు నేను చేయాల్సిన పనులు ఖచ్చితంగా ఉన్నాయి. దానిని బైబిల్లో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయంలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 5వ వచనం నుంచి చదువుతాను.
అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు కనుక అరణ్యములో సంహరింపబడిరి. వారు ఆశించిన ప్రకారము మనం చెడ్డ వాటిని ఆశింపకుండానట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నాయి. ఏ సంగతులు? గతంలో ఒక విషయం జరిగింది. మన పితరుల జీవితంలో ఒక విషయం జరిగింది. మనము ధ్యానం చేసుకుంటున్నామే, రెగ్యులర్గా మనము చదువుతున్న బైబిల్లో దేవుడు దృష్టాంతములుగా, ఎగ్జాంపుల్స్గా, ఎన్సాంపుల్స్ అని రాయబడి, అంటే ఎగ్జాంపుల్స్ ఒక మాదిరిగా మనకు బైబిల్లో దేవుడు కొన్ని విషయాలు రాయించాడు. ఇవి ఎప్పటివి? గతంలో జరిగినవి. గతంలో మన పితరులు అనుభవించిన పరిస్థితి. ఏం చేశారు వాళ్ళు? ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు కనుక అరణ్యంలో సంహరింపబడిరి. ప్రయాణం చేస్తున్నారు ఐగుప్తు నుంచి కనానుకి, కానీ మధ్యలో ఉన్న ఈ అరణ్య ప్రయాణంలో చాలామంది, ఎక్కువ మంది సంహరింపబడ్డారు. ఎక్కువ మంది కనానుకు చేరుకోలేకపోయారు. ఎందుకు చేరుకోలేకపోయారు అని అంటే ఆశింపకూడనిది ఆశించినారు. వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డ వాటిని ఆశింపకుండునట్లు. వాళ్ళు వెళ్ళాల్సింది కనానుకి. కనానుకు వెళ్ళాలి అని అంటే దేవుని చిత్తములో లేని ఆశింపకూడనివి ఆశించారు. వాళ్ళు కోరుకోకూడనివి కోరుకున్నారు. శోధింపకూడని విధంగా దేవుణ్ణి శోధించారు. అందుకనే అందరూ కూడా, చాలామంది కూడా కనానులోకి చేరుకోలేకపోయారు. ఇవి మన ముందు ఎగ్జాంపుల్స్గా ఉన్నాయి. గతంలో జరిగిన పరిస్థితిని ఒక్కసారి నువ్వు నేను మనము జ్ఞాపకం చేసుకుందాం. నీ జీవితాన్ని జ్ఞాపకం చేసుకో, నా జీవితాన్ని నేను జ్ఞాపకం చేసుకుంటాను. మన పితరులు ఆశింపకూడనివి ఆశించి వాళ్ళు కనానుకు చేరుకోలేకపోయారు. అది దేవుని విషయంలో లేకపోతే అది సత్యము అయినప్పుడు దేవుడు దానిని జరిగిస్తాడు అని అనుకున్నప్పుడు నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు నీ జీవితంలో నా జీవితంలో కూడా దీనిని ఖచ్చితంగా నెరవేర్చేవాడు ఉన్నాడు. ఆయన న్యాయాధిపతి, ఆయనకు పక్షపాతం లేదు. ఎవరి జీవితంలో అయినా అలాగే జరుగుతుంది. ఏం జరుగుతుంది? గతములో ఆశింపకూడని వాటిని ఆశించిన నా పితరులు కనానుకు చేరుకోలేకపోయారు. వాళ్ళ జీవితంలో జరిగినది ఒక ఎగ్జాంపుల్గా నీ ముందు నా ముందు ఉన్నప్పుడు నా జీవితంలో కూడా అదే జరుగుతుంది, నీ జీవితంలో కూడా అదే జరుగుతుంది. గతంలో నేను ఆశించకూడనివి ఏదైనా ఆశించి ఉన్నా, నేను జీవించవలసినట్టుగా జీవించకపోయినా దేవుడు నా గురించి ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఒక ఉన్నతమైన ఉద్దేశము కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశము నేను నెరవేర్చే దిశగా నా ఆత్మస్థితి ఒకవేళ ఈ సంవత్సరంలో లేకపోతే వచ్చే సంవత్సరంలోకి నేను అడుగు పెట్టబోతున్నాను. వచ్చే సంవత్సరంలో నా ఆత్మీయ స్థితిని మెరుగుపరుచుకోవాలనుకుంటున్నాను. వచ్చే సంవత్సరం నా కుటుంబంలో, నా జీవితంలో, నా భర్త విషయంలో, భార్య విషయంలో, పిల్లల విషయంలో నేను ఈ విధమైన మార్పును చూడాలి అని అనుకుంటున్నాను అని ఒకవేళ నిజంగా నువ్వు నేను మనం అనుకున్నట్లయితే, గతంలో చేసిన పొరపాటును అనుభవాలుగా తీసుకొని అది సత్యముగా మన జీవితంలో నెరవేర్చబడినప్పుడు భవిష్యత్తులో దానిని మార్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. బెటర్మెంట్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకు మన ముందు ఒకటి, మనమే ఒకటి అనుభవిస్తున్నాం ఒక సత్యాన్ని. దానిని ఎవరు కాదనలేరు. ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. నీ జీవితంలో ఏం జరిగిందో ఈ రోజు వరకు, ఈ సంవత్సరంలో నీ జీవితంలో ఏం జరిగింది, నీ జీవితంలో నీ కుటుంబంలో ఏం జరిగిందనేది ఎవరో చెప్పాల్సిన అవసరంలా, ఎవరికో నువ్వు లేకపోతే చెప్పుకోవాల్సిన అవసరంలా, నీకు యథార్థంగా తెలుసు. బయటికి ఒకటి చెప్పుకోవాల్సిన అవసరంలా. కానీ ఖచ్చితంగా ఈ సంవత్సరము మనము అన్ని సంవత్సరాల మాదిరిగానే ఇదొక నూతన సంవత్సరము, ఒక పండుగలా లేకపోతే ఆచరిస్తూ ఉన్నట్లయితే ఎన్ని సంవత్సరాలైనా మన జీవితంలో గడిచిపోతూనే ఉంటాయి. గతం గురించి నేను ఆత్మీయ పాఠాలను, ఆత్మీయ సత్యాలను నేర్చుకోకపోతే, సత్యమును గ్రహించకపోతే నా భవిష్యత్తు కూడా మళ్ళీ అదే విధంగా అదే ప్రయాణంలోనే వెళ్తుంది. కానీ దేవుడు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. కాబట్టి ఆలోచన చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు నేనున్న స్థితి గతంలో నేను తీసుకున్న నిర్ణయాల ఫలితమే. ఖచ్చితంగా నువ్వు నేను మనము దేవుడు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా మాత్రము జీవించలేదు అన్నది సత్యం కదండి. దేవుడు ఖచ్చితంగా నీకు చాలా ఉన్నతమైన ప్రణాళికలు ఆయనవి, ఆకాశం కంటే ఎత్తైనవి నీ గురించి ఆయన తలంపులు. నీ గురించి ఆయన ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. కానీ దానిని ఎట్టి పరిస్థితుల్లో ఎవరం కూడా రీచ్ అయ్యి ఉండం, ఖచ్చితంగా రీచ్ అయ్యి ఉండం. కానీ గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం, పరీక్షించుకుందాం. నేనున్న ఈ స్థితి నాకు సాటిస్ఫాక్షన్ ఇస్తుందా? దేవుణ్ణి సంతోషపెడుతుందా నా ఆత్మీయ స్థితి? దేవుని మార్గంలోనే నా ప్రయాణం ఉందా? దేవుడు ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే నా ఆత్మీయ స్థితి నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిందా? ఈ 2025లో 2024లో ఒక నిర్ణయం తీసుకొని ఉంటాను. ఆ నిర్ణయం 25లో నెరవేర్చబడిందా? నెరవేర్చబడలేదు అని అంటే మన ప్రవర్తన అదే, మనం తీసుకున్న నిర్ణయాలు, పొరపాటు ఎక్కడో జరిగింది, దేవుడు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఈరోజు లేను, కానీ ఈరోజు మార్చుకోవడానికి అవకాశం ఉంది. రేపట్లోకి నేను వెళ్ళబోతున్నాను, నూతన సంవత్సరంలోకి నేను వెళ్ళబోతున్నాను. వెళ్ళబోతూ ఉన్నప్పుడు నా పొరపాట్లు ఏంటో ఈరోజు గ్రహించాలి. నా పితరుల జీవితంలో దేవుడు నమ్మకంగా పనిచేశాడు, యథార్థంగా పనిచేశాడు, న్యాయంగా పనిచేసినప్పుడు అది సత్యమైనప్పుడు నీ నా జీవితంలో కూడా సత్యమవుతుంది కదండి. కిందికి వచ్చినప్పుడు 8వ వచనంలో, మరియు వారి వలె మనము వ్యభిచరింపకయుందుము, వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినమున 23,000 మంది కూలిరి. మనము ప్రభువును శోధింపకయుందుము, వారిలో కొందరు శోధించి సర్పముల వలన నశించిరి. వారు సనగకుడి, మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. ఎందుకు వారు వెళ్ళలేకపోయారు అంటే కొన్ని కారణాలు అక్కడ రాయబడ్డాయి. వాళ్ళు వెళ్ళలేకపోయారు, వారి జీవితంలో దేవుడు ఆ విధమైన నిర్ణయం తీసుకున్నప్పుడు, ఆ విధంగా వారిని నడిపించినప్పుడు, ఆ విధమైన పనిష్మెంట్ ఇచ్చినప్పుడు నీ జీవితంలో నా జీవితంలో కూడా ఖచ్చితంగా ఇస్తాడు. ఆయనకు ఏమాత్రం పక్షపాతం లేదు. అదే విధమైన స్థితిలో నువ్వు నేను మనం కూడా వెళ్ళే అవకాశం ఉంది. అందుకని కొన్ని ఎగ్జాంపుల్స్ దేవుడు బైబిల్ అనేక ఎగ్జాంపుల్స్ మన ముందు అనేక దినాల నుంచి, అనేక సంవత్సరాల నుంచి దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు, మాట్లాడుతూ వస్తున్నాడు. నువ్వు కనానుకు చేరుకోవాలని. ఇది మన అరణ్య ప్రయాణము. మన జీవితము, ఇప్పుడు మనం జీవిస్తున్న జీవితము అరణ్య ప్రయాణం ఇది కదండి. ఐగుప్తు నుంచి కనానుకు వెళ్ళే ప్రయాణం ఇది. ఈ లోకం అనేది ఒక అరణ్య ప్రయాణం ఇది. మార్గము తెలియని స్థితి, ఎప్పుడు ఎలా వెళ్ళాలో, ఏ పరిస్థితులు వస్తాయో, ఏ క్రూర జంతువులు వస్తాయో, ఏ అననుకూల పరిస్థితులు వస్తాయో, ఆ సమయంలో నువ్వు నేను మనం ఏ విధమైన నిర్ణయం తీసుకోవాలో మనకు ఖచ్చితంగా తెలియదు కదండి. తెలియాలి అని అంటే అందుకనే ఇందాక మనము ఒక మాట చదువుకోవడానికి ప్రయత్నం చేశాం. యెషయా గ్రంథంలో 43వ అధ్యాయంలో, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలుగ చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. అరణ్యములో త్రోవ కలుగ చేసే దేవుడు నువ్వు నేను మనము సేవిస్తున్న దేవుడు. హల్లెలూయా. మనము వెళ్తున్న ఏ పరిస్థితి అయినా, మన ఆత్మీయ జీవితం ఎలా ఉన్నా, ఒకవేళ నువ్వు సత్యమును గ్రహించడానికి ప్రయత్నం చేస్తే ఈరోజు నువ్వు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా కాదు, దేవుడు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా నీ నా ఆత్మీయ జీవితము లేని పరిస్థితుల్లో ఉంటే, కుటుంబ స్థితిలో ఉన్నట్లయితే, నా పరిస్థితి మెరుగుపరచబడలేదు ఈ సంవత్సరము, నా కుటుంబ పరిస్థితులు మారలేదు, ఎందుకు? ఇది ఒక అరణ్య ప్రయాణము. నిత్యత్వానికి చేరే లోపల, పరలోకానికి చేరే లోపల, కనానుకు చేరే లోపల మన ఆత్మీయ జీవితం ఎలా కొనసాగుతుందో తెలియని స్థితి. త్రోవలు ఉండవు కదా. అరణ్యంలో పడ్డాము అని అంటే దట్టమైన అడవిలో ఎట్లా పోతున్నామో తెలియదు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఏ విష సర్పం వస్తుందో తెలియదు, ఏ జంతువులు వస్తాయో తెలియదు, ఏ అపాయం వస్తుందో తెలియదు. ఎగ్జాక్ట్గా ఆ ప్రయాణంలో ఉన్నాం నువ్వు నేను మనం.
అయితే నీ ఆలోచన మీద నువ్వు ఒకవేళ ఆధారపడి నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొని ఈ ఆత్మీయ జీవితాన్ని జీవించే ప్రయత్నం చేస్తే నీది కేవలం అరణ్య ప్రయాణమే అవుతుంది. నువ్వు ఖచ్చితంగా గమ్యస్థానాన్ని చేరుకోలేవు ఎట్టి పరిస్థితుల్లో. అరణ్యంలో చాలా కష్టం అదే. అరణ్య ప్రయాణము చాలా కష్టం అనేది. తప్పించుకోవాల్సిన అవసరం ఉంది. ఆపదలను తప్పించుకోవాలి, శ్రమలను తప్పించుకోవాలి, కష్టాలను తప్పించుకోవాలి. ఈ పరిస్థితులన్నీ నువ్వు నేను మనము చేయలేము. అందుకనే దేవుడు మాట్లాడుతున్నాడు, అరణ్యంలో నేను త్రోవను కలుగజేస్తాను. త్రోవ కావాలి అని అంటే గతములో దేవుని మీద నువ్వు ఆధారపడినట్టుగా ఆధారపడలేదేమో. దేవుడు ఎక్స్పెక్ట్ చేశాడు, నా బిడ్డ నా వైపు చూడాలి, ఈ అరణ్య మార్గంలో త్రోవ తప్పిపోతాడు, తప్పుడు మార్గంలో జీవించే అవకాశం ఉంది, ఎక్కడో వెళ్ళిపోతాడేమో, డెస్టినేషన్ మారిపోతుందేమో, ఏ జంతువు వచ్చి కుటుంబాన్ని పాడు చేస్తుందో, నాశనం చేస్తుందో, ఆపదలోకి తీసుకుని వెళ్తుందో అని దేవుడు మాట్లాడుతున్న మాట, నేను అరణ్యంలో త్రోవను కలుగచేస్తాను. ఎండిపోయిన స్థితి ఉండొచ్చు మన జీవితంలో, ఏ విధంగానైనా కానీ కదా. ఎండిపోయిన జీవితం మనది, ఆత్మీయతలో కానీ, ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఎండిపోయిన స్థితి ఉందేమో ఒకవేళ మన జీవితంలో. కానీ దేవుడు అంటున్నాడు, నదులను ప్రవహింపచేస్తాను. నదులు ఎడారిలో వయాసిస్ డ్రాప్స్ కాదు, ఆయన వాటర్ బాటిల్ ఇస్తానని చెప్పట్లా మనకి. నదులు ప్రవహింపచేస్తాను అని అంటున్నాడు. ఎంత సమృద్ధి నదులు ప్రవహింపచేస్తానంటే ఎంత కాలానికి నదులు మన జీవితంలో పనికొస్తాయి? మన జీవిత కాలం అంత కదా నదులు అని అంటే. తరిగిపోయేదా అది? జీవాన్ని ఇస్తాను అని అంటున్నాడు, సమృద్ధి అయిన జీవాన్ని ఇస్తాను అంటున్నాడు. నదులు ప్రవహిస్తున్నప్పుడు అక్కడ అద్భుతమైన పంట ఉంటుంది కదా, అద్భుతమైన జీవం ఉంటుంది, సమస్తమును కూడా బ్రతుకుతాయి అక్కడ. దేవుడు మాట్లాడుతున్న మాట చిన్న ఆశీర్వాదం కాదు, కొద్ది కొద్దిగా కాదు ఆయన ఇవ్వాలనుకున్నది. నీ అరణ్య ప్రయాణం ఎలాంటిదైనా, నీ జీవితం ఎలాంటిదైనా, నువ్వు వెళ్తున్న ఏ కఠినమైన పరిస్థితి అయినా దాంట్లో మార్గాన్ని చూపించడానికి ఆయన ఇష్టపడే దేవుడు. సరైన మార్గంలో నిన్ను నడిపించడానికి ఇష్టపడుతున్నాడు ఆయన. ఏ పరిస్థితి అయినా, అది ఈ పరిస్థితి ఆ పరిస్థితి అని కాదు, చిన్నదా పెద్దదా కాదు, ఏ పరిస్థితి అయినా నిన్ను సరైన మార్గంలో త్రోవ చూపించి నిన్ను నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. నీ జీవితంలో ఎండిపోయిన స్థితి ఉంటే ప్రవహింప చేస్తానంటున్నాడు నదులని, జీవాన్ని ఇస్తానంటున్నాడు ఆయన. ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఈ గత సంవత్సరము నా జీవితంలో జీవం ఉందా? నా జీవితంలో అరణ్య ప్రయాణమేనా? ఇది మారదాయిక? నా పరిస్థితులు మారవా? నా జీవితం మారదా? నేను ఆశీర్వదించబడనా? ఆశీర్వదించబడాలి అని అంటే నువ్వు గతంలో చేసిన తప్పులను సరిచేసుకోవడానికి ప్రయత్నం చేయాలి.
ఇప్పుడున్న స్థితి గతంలో నువ్వు తీసుకున్న నిర్ణయాల ఫలితమే. ఇప్పుడున్న స్థితి గతంలో నువ్వు మాట్లాడిన మాటల ఫలితమే. గతంలో ఉన్న స్థితి నువ్వు వెళ్ళిన మార్గం యొక్క స్థితినే ఈరోజు నువ్వు నేను వెళ్తున్నది. మారాలి అని అంటే ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నం చేయి. ఏం చేయాలి? ఆయననే సమాధానం చెప్తున్నాడు 18లో, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులు తలంచుకొనకుడి. ఏదైనా తీసుకొని ఉండొచ్చు నువ్వు గతంలో నిర్ణయాలు, ఏ పరిస్థితులైనా తీసుకుని, ఏ విధంగానైనా నువ్వు అనవసరమైన మార్గంలో, తప్పుడు మార్గంలో, లేకపోతే పాపం చేస్తూ ఏ పరిస్థితి గుండా నువ్వు వెళ్ళినా ఈరోజు నువ్వు అనుభవిస్తున్న ఈ స్థితికి కారణమైనప్పటికీ ఒకవేళ నువ్వు యథార్థంగా ఒక నిర్ణయం తీసుకుంటే, దేవుని వెంబడించాలని ఒక ఆలోచన నువ్వు కలిగి ఉంటే, ఆ పరిస్థితులను మార్చుకోవాలి నేను అని నిజంగా నువ్వు ఒకవేళ అనుకుంటున్నట్లయితే, మొట్టమొదటగా నువ్వు చేయాల్సిన పని గతంలో నువ్వు తీసుకున్న నిర్ణయాల గురించి మర్చిపో, నువ్వు చేసిన తప్పుల గురించి మర్చిపో, నువ్వు చేసిన పాపాల గురించి మర్చిపో, నువ్వు ఏ పరిస్థితుల గుండా నువ్వు గతంలో వెళ్ళావో వాటన్నిటిని మర్చిపో. మునుపటి సంగతులను నువ్వు అస్సలు జ్ఞాపకం చేసుకోవద్దు, పూర్వకాలపు సంగతులను తలంచుకోవద్దు. సరే, జరిగిపోయింది జరిగిపోయింది, నువ్వు మార్చలేవు కదా దాన్ని, ఆ పరిస్థితులను నువ్వు ఎట్టి పరిస్థితుల్లో మార్చలేవు కదా, జరిగిన పొరపాటును నువ్వు మార్చుకోలేవు కదా, అందుకనే వాటి గురించి మర్చిపో. నువ్వు దాని గురించి తలస్తూ ఉన్నావనుకో, నువ్వు అక్కడే ఉండిపోతావు. ఈ సంవత్సరం కూడా నీ జ్ఞాపకాలు, నీ ఆత్మీయత, నీ స్థితి అక్కడే ఉండిపోతుంది, అక్కడే పాతుకుపోతావు. పాతుకుపోయేలా చేయడానికే అపవాది వస్తున్నాడు. నీవన్నీ విషయాలు జ్ఞాపకం, ఈ విధంగా జీవించావు కదా, ఈ విధంగా ఉన్నావు కదా, ఏ విధంగా నువ్వు బాగుపడతావు అనుకుంటున్నావు, ఇవన్నీ అపవాది చేసి నిన్ను అదే గతంలోనే ఉంచడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ దేవుడు అంటున్నాడు, గతం కాదు నీకు కావాల్సింది భవిష్యత్తు. నీ భవిష్యత్తు గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు దానిని మార్చుకోలేవు, కానీ రేపటిలో కూడా దేవుడు ఉన్నాడు. నీ జీవితంలో రేపటిలో ఆయన ఉన్నాడు. ఆ రేపటిని మార్చగల సమర్థుడు ఆయన. అందుకనే నువ్వు చేయాల్సిన మొట్టమొదటి పని, ఈ సంవత్సరం నువ్వు ఏం చేసినా కానీ, ఏ స్థితిలో ఉన్నా, ఏ తప్పులు చేసినా, దేవుడు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఏ ఆత్మీయతలో నువ్వు బలహీనంగా ఉన్నా వాటన్నిటిని ఫస్ట్ మర్చిపో. అవి మర్చిపోతేనే దేవుడు నీ జీవితంలో కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు. అందుకనే కదా ఆయన అంటున్నాడు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, దాని గురించి ఆలోచించండి అంటున్నాడు. మీరు దానిని ఆలోచింపరా? గతంలోనే ఉండిపోతావా? గతంలో చేసిన పొరపాట్లోనే ఉండిపోతావా? గతంలో నీ ఆత్మీయ స్థితి నాకు తెలియదా? నీ కుటుంబ పరిస్థితి నాకు తెలియదా? నీ మాట తీరు నాకు తెలియదా? నీ ప్రవర్తన నాకు తెలియదా?
ఆ విషయాలు నాకు తెలిసినప్పటికీ కూడా నువ్వు అక్కడే ఉండిపోతున్నావు అంటే నీ జీవితంలో నూతన క్రియ మొదలవ్వదు, నూతన క్రియ జరగదు. ఎప్పుడు జరుగుతుంది? నువ్వు మర్చిపోతేనే దానిని కదా. గతంలో నువ్వు చేసిన తప్పులను మర్చిపోగలిగితే నీ జీవితంలో దేవుడు కార్యం చేయడానికి, ఆయన మొదలు పెట్టడానికి ఇష్టపడుతున్నాడు. నూతన క్రియ నీ జీవితంలో మొదలు పెట్టడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన నూతన కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఎంత తప్పు ఘోరమైన పరిస్థితుల్లో నువ్వు నేను మనం ఉన్నప్పటికీ దానిని ఇప్పుడే, ఈరోజే, ఈ 31వ తారీఖునైనా ఈ సంవత్సరంలోనే విడిచిపెట్టేద్దాం. ఏదైనప్పటికీ, ఏ పరిస్థితి అయినప్పటికీ నూతన క్రియ ఆయన నీ జీవితంలో మొదలు పెట్టడానికి ఇష్టపడుతున్నాడు. అది మొలుస్తుంది, దాని గురించి ఆలోచన చేయి. జీవం మొదలవుతుంది నీ జీవితంలో, ఆశీర్వాదాలు మొదలవబోతున్నాయి నీ జీవితంలో. సరైన మార్గంలో నడిపించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. త్రోవను కలుగ చేయడానికి ఇష్టపడుతున్నాడు. నదులు ప్రవహింప చేయడానికి ఇష్టపడుతున్నాడు. నీ సమస్య ఏదైనప్పటికీ. అయితే నువ్వు చేయాల్సింది గతాన్ని మర్చిపో. గతంలో నువ్వు చేసిన ఆలోచనలను మర్చిపో. నీ పరిస్థితులను అన్నిటిని మర్చిపో. నువ్వు చేసిన ప్రతి పొరపాటును మర్చిపో. అపవాది జ్ఞాపకం చేస్తున్నప్పటికీ, మనుషులు నిన్ను జ్ఞాపకం చేస్తున్నప్పటికీ, నిన్ను ఇంకా బలహీనపరచాలనే పరిస్థితులు నిన్ను వెనక్కి లాగే ప్రయత్నం చేస్తున్నప్పటికీ నువ్వు చేయాల్సింది వాటిని మర్చిపో. ఎందుకు మర్చిపోవాలి? కిందికి వచ్చినప్పుడు 25వ వచనాన్ని చదువుతాను. అదే 43 యెషయాలో 25 వచనంలో, నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. ఎంత అద్భుతమైన వాగ్దానం అండి. నా చిత్తానుసార ప్రకారంగా నేనే మర్చిపోతున్నాను నువ్వు చేసిన తప్పులను, దోషాలను, అపరాధాలను, పొరపాట్లను, నువ్వు వెళ్ళిన నువ్వు చేసిన అతిక్రమములను, నువ్వు వెళ్ళిన అనవసరమైన మార్గాలను నేనే మర్చిపోతున్నా. నేను తుడిచివేస్తాను నీ అతిక్రమాలను, నీ పాపాలను, నీ తప్పులను. నువ్వు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా జీవించలేని స్థితిని కూడా నేను కంప్లీట్గా మర్చిపోతాను. నేను దాన్ని మర్చిపోతాను. నువ్వెందుకు జ్ఞాపకం పెట్టుకుంటున్నావు? నీ గతాన్ని నువ్వెందుకు జ్ఞాపకం పెట్టుకుంటున్నావు? నేనే తుడిచివేస్తాను. ఇప్పుడు ఎలాంటి స్థితిలో ఉన్నాం మనము? సమస్తాన్ని ఆయన ఒకవేళ తుడిచివేస్తే, నువ్వు ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆయన జీవిత పాద సన్నిధికి వచ్చి, అయ్యా గతంలో నువ్వు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా నేను జీవించాలా, నువ్వు అనుకున్నట్టుగా నేను జీవించాలా, వెళ్ళాలా, మాట్లాడలా, నా స్థితి బాగలేదు, నా కుటుంబ పరిస్థితి బాగలేదు అని ఒకవేళ నా జీవితాన్ని మార్చు నాయనా, నెక్స్ట్ ఇయర్ ఇలా ఉండాలనుకోవట్లేదు అని నువ్వు ఒక్కవేళ ఆయన పాద సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే, గోజాడగలిగితే, ఆయన ఏమని మాట్లాడుతున్నాడు? నేను దాని అంతటిని తుడిచివేస్తాను. అంటే ఇప్పుడు నువ్వు కంప్లీట్గా జీరోకి వచ్చి ఉన్నావు అక్కడ. అంటే న్యూట్రల్లో ఉన్నావు. ప్రతిదీ కూడా క్లెన్స్ చేయబడింది, కడిగివేయబడింది. ప్రతి దోషం, అపరాధం, పాపం కడిగివేయబడింది. ఇప్పుడు నూతనముగా పుట్టిన ఒక బిడ్డ మాదిరి నువ్వు ఉన్నావు. ఆ స్థితికి నువ్వు రాగలిగితే దేవుడు నీ జీవితంలో అద్భుతంగా నూతన క్రియ మొదలు పెట్టడానికి ఇష్టపడుతున్నాడు.
అది మొలుస్తుంది, దాని గురించి ఆలోచించు. అంటే కన్ఫర్మ్గా చెప్తున్నాడు ఆయన, అది మొలుస్తుంది, నీ జీవితంలో జీవం మొదలవుతుంది, ఆశీర్వాదాలు మొదలవుతున్నాయి, మార్గాన్ని చూపించబోతున్నాను, సరైన మార్గంలో నేను నిన్ను నడిపించబోతున్నాను. దాన్ని జ్ఞాపకం చేసుకోవద్దు. నిజంగా ఒకవేళ జ్ఞాపకం చేసుకోవాలనుకుంటున్నావా? నేను మంచిగానే చేశాను, మంచిగానే ప్రవర్తించాను, మంచిగానే ఆలోచన చేశాను, నా జీవితం బాగానే ఉండింది, అయినప్పటికీ నేను ఎందుకు ఈ కష్టాలను అనుభవిస్తున్నాను అనుకుంటున్నావా? నేను ఎక్కడ తప్పు చేశాను, నేను బాగానే ఉన్నానే, నేను ఎక్కడ పొరపాటు చేయలేదే అని ఒకవేళ అనుకుంటున్నావా? సరే, వచ్చి నాతో వ్యాజ్యమాడు అంటున్నాడు కింద 25, 26 వచనంలో, నాకు జ్ఞాపకం చేయము, మనము కూడి వాదింతము, నువ్వు నీతిమంతుడవుగా తీర్చబడినట్లు నీ వ్యాజ్యము వివరించుము. అవునా, నువ్వు నీతిమంతునివా? నువ్వు మంచి పనులు చేస్తున్నప్పటికీ కూడా నువ్వు కష్టాలను అనుభవిస్తున్నావా? ఆత్మీయంగా జీవిస్తున్నప్పటికీ కూడా నువ్వు కష్టాలను అనుభవిస్తున్నావా? నిజమా? ఒక్కసారి నా దగ్గరికి వచ్చి ఆ మాట మాట్లాడు. ఒక్కసారి నా పాద సన్నిధిలో నేను నీతిగా జీవించానని చెప్పగలవా? నాతో చెప్పగలవా? నాతో మాట్లాడగలవా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. అందుకనే మనం చేయాల్సిన పని, మనం నీతిమంతులము కాదు. మనమున్న స్థితికి కారణము నువ్వు నేను మనం తీసుకున్న నిర్ణయాలే. గడిచిన సంవత్సరంలో, గడిచిన దినాలలో నువ్వు నేను మనం తీసుకున్న నిర్ణయాల ఫలితమే ఈరోజు మనమున్న స్థితి. మనం ఆయన వద్దకు వచ్చి నేను అది ఇది, నేను ఆత్మీయాన్ని చెప్పే అంత స్థితి మనకు లేదు, అంత సీన్ మనకు లేదు. అందుకనే మొట్టమొదటిగా చేయాల్సిన పని ఆయన వద్ద పాద సన్నిధికి వచ్చి క్షమాపణ అడుగుదాం. మొట్టమొదటిగా ప్రతి పరిస్థితిని బట్టి క్షమాపణ అడుగుదాం. మొదటగా కృతజ్ఞతలు తెలియచేయడం నేర్చుకుందాం. ఇంతవరకు ఆయన నిన్ను నన్ను మనల్ని కాపాడాడు. ఈ సంవత్సరం అంతటిలో ఆయన మనల్ని కాపాడాడు. కృతజ్ఞతగా ఆయన పాద సన్నిధిలో మోకరించి మనం చేసిన ప్రతి దోషమును బట్టి క్షమాపణ అడిగి బ్రతికించినందుకు, సజీవ లెక్కలో ఉంచినందుకు, ప్రతి పరిస్థితిలో చాలిన దేవుడిగా ఉన్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నెక్స్ట్ ఇయర్లోకి మాత్రము నేను ఈ విధంగా ఉండాలనుకోవట్లా. నేను ఒప్పుకుంటున్నాను, నా జీవితంలో ఒక నూతన క్రియ మొదలుపెట్టు, నన్ను సరైన మార్గంలో నడిపించు. నేను వెళ్ళలేకపోతున్నాను, ఈ మార్గం ఏంటో నాకు అర్థం కావట్లా, నా ఉద్యోగంలో ఏం చేయాలో అర్థం కావట్లా, నా వ్యాపారంలో నేను ఎలా ఉండాలో అర్థం కావట్లా, నా కుటుంబాన్ని ఎలా నడిపించుకోవాలనో నాకు అర్థం కావట్లా, నా పిల్లలను ఎలా పెంచాలో నాకు అర్థం కావట్లా, చాలా కన్ఫ్యూజన్లో ఉంది, అరణ్య మార్గంలో ఉన్నాను, నన్ను సరైన త్రోవలో నడిపించు తండ్రి అని యథార్థంగా గడిచిన దినాలలో పొరపాటు నిర్ణయాలు ఏవైతే తీసుకున్నావో ఆ నిర్ణయాలు తీసుకోకుండా, నీ మీద ఆధారపడకుండా, స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా దేవుని మీద ఆధారపడడానికి ప్రయత్నం చేద్దాం. ఈ సంవత్సరం ఆయన నీ జీవితంలో కార్యం చేయాలనుకుంటున్నాడు. నూతన క్రియ ఈ రోజు నుంచి ఆయన నీ జీవితంలో మొదలు పెట్టాలనుకుంటున్నాడు. ఎవరైనా క్రీస్తునందున్న ఎడలవాడు నూతన సృష్టి. నువ్వు ఆయనలో ఉంటేనే నూతన జీవితము, నూతన కార్యము నీ జీవితంలో మొదలవుతుంది. ఆయనలో లేకుండా అక్కడొక కాలు ఇక్కడొక కాలు పెట్టే ప్రయత్నం చేస్తే నూతన క్రియ మన జీవితంలో మొదలవ్వదు. తప్పులు చేశాం, నువ్వు నేను మనం తప్పులు చేశాం, మర్చిపో అంటున్నాడు ఆయన.
నేనే మర్చిపోతున్నాను, నువ్వు మర్చిపో. ఆయననే అన్నప్పుడు ఇంకా మనం ఎందుకండి గతంలో చేసిన తప్పులను జ్ఞాపకం చేసుకోవడం? ఆయననే తుడిచివేస్తానన్నాడు, మనం ఎందుకు ఇంకా మనం అలాగే జ్ఞాపకం చేసుకుంటూ కుమిలిపోవడం? ఆనందిద్దాం, ఈ రోజు నుంచే సంతోషిద్దాం, ఉల్లసిద్దాం. నా ప్రతి దోషము కడిగివేయబడింది, ప్రతి అపరాధము కడిగివేయబడింది. నా దేవుడే మర్చిపోయాడు, నేనెందుకు జ్ఞాపకం చేసుకోవాలి? ఆయన నా జీవితంలో ఈ రోజు నుంచి ఒక నూతన క్రియ మొదలు పెట్టడానికి ఇష్టపడుతున్నాడు. పరిస్థితులను అన్నిటిని మార్చడానికి ఇష్టపడుతున్నాడు. నీ మీద ఆధారపడొద్దు, దేవుని మీద ఆధారపడే ప్రయత్నం చేయి. నూతన క్రియ నీ జీవితంలో వచ్చే సంవత్సరం నుంచి మొదలబోతుంది, అది మొలవబోతుంది. దాని గురించి ఆలోచన చేయి, భవిష్యత్తు గురించి ఆలోచన చేయి, దేవుని మార్గాల గురించి ఆలోచన చేయి. గొప్పగా దేవుడు నిన్ను నన్ను మనల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.